పెద్దవాళ్ళకి నమస్కారం, పిల్లలకి హాయ్ అండి. మీరు చూస్తున్న ఇవి వచ్చేసి అవిసె గింజలు. వీటి వల్ల చాలా యూసేజెస్ ఉన్నాయండి హెల్త్ పరంగా. ఇవి మనం డైలీ డైట్లో కనుక యూస్ చేయగలిగితే వీటిల్లో మనకి protein, omega three fatty acids, peach proteins, anti oxidant ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయండి. సో వీటి వల్ల ఏంటంటే మనకి కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్స్ ఇవి అన్నీ రెడ్యూస్ అవుతాయి. అండ్ ఇర్రెగ్యులర్గా వచ్చే పీరియడ్స్ కూడా లేడీస్లో క్రమంగా నీట్ సెట్ అవుతాయండి. అండ్ అదేవిధంగా ఏంటంటే మనకి ఆల్ఫా లినోలెనిక్ యాసిడ్ అనేది ఉంటుంది. దీనికి గుండెను మనకి హార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ చేసే నర్వ్స్లో కొలెస్ట్రాల్ ఏదైనా పేరుకోపోతే అది కంప్లీట్గా క్యూర్ అవుతుందండి. అండ్ ఓవర్ నైట్ ఈ సీడ్స్ కనుక మనం నానబెట్టి ఎర్లీ మార్నింగ్ తీసుకున్నట్లయితే మలబద్ధకం కూడా లేకుండా ఉంటుంది అండి. పిల్లలకి కూడా యూస్ చేయవచ్చు. లైట్గా టోస్ట్ చేసి వీటిని పిల్లలకి కనుక ఇచ్చామంటే పిల్లల్లో కూడా కొలెస్ట్రాల్ ఇది అవ్వకుండా నీట్గా సెట్ అవుతుందండి. ఇవి కనుక డైలీ మనం యూజ్ చేయగలిగితే హెల్త్ రిలేటెడ్గా వచ్చే ఇష్యూస్ చాలా వరకు రెడ్యూస్ చేసుకోవచ్చు. ఇవి అందరూ యూజ్ చేస్తారని అనుకుంటున్నాను. దయ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.